Hi guys, welcome back to Mana Chowrasta vlogs. ఈరోజు వచ్చేసి మనం వరంగల్ బస్ స్టాప్లో అయితే ఉన్నాము. వరంగల్ నుంచి మనం అయితే కాజీపేటకి అయితే లోకల్ బస్సులో అయితే ట్రావెల్ చేస్తున్నాం. మనము లోకల్ బస్ జర్నీ చేయక అయితే maximum one one two months అయితే అవుతుంది. లోకల్ బస్ జర్నీతో అయితే మనం ముందుకు అయితే వచ్చాను. అది ప్రజెంట్ మనం వచ్చేసి లెవెన్ నెంబర్ బస్ అయితే ఎక్కుతున్నాము. లెవెన్ నెంబర్ బస్ వచ్చేసి రూట్ కనుక చూసినట్లయితే వయా పోచం మైదాన్, ఎంజిఎం, ములుగు రోడ్, పెద్దమ్మగడ్డ, డబ్బాల్, హన్మకొండ అలా మీదుగా కాజీపేటకి అయితే వెళ్తుంది. ఒకసారి మన వరంగల్ బస్ స్టాండ్ అయితే అవుట్లుక్ అయితే చూపిస్తాం. ముందు అయితే ఒక బ్యూటిఫుల్ థీమ్ అయితే ఉంది, ఆ హ్యాండ్ థీమ్. ఆ థీమ్ నుంచి అయితే మనం అయితే ఇటు అయితే ఫ్రంట్ అయితే వెళ్ళాలి. మన ముందైతే ఒక సర్వీస్ కార్గో అయితే వెళ్తుంది గాయస్. ఇది వచ్చేసి మన ఈ బస్ వచ్చి ఒక కార్గో సర్వీస్ బస్సు. మన local and non local post లాంటివి మరియు ఏదైనా ప్రొడక్ట్స్ మరియు ఏదైనా వస్తువులు ఉంటే ఇదైతే షిఫ్ట్ అయితే చేస్తుంది గాయస్ ఆర్టీసీలోనే. సో గాయస్ మనకైతే లెవెన్ నెంబర్ బస్ అయితే ఉంది. ఆ లెవెన్ నెంబర్ బస్కి అయితే వెళ్ళాలి. ఇదంతా మొత్తం అయితే క్లోజ్ చేశారు. మనం వచ్చేసి ఈ విధంగా షార్ట్ కట్లో అయితే వెళ్ళాలి. ఆల్రెడీ లెవెన్ నెంబర్ బస్ అయితే ఉంది గాయస్, ఆ బస్ అయితే ఎక్కాలి. సో గాయస్ మన లెవెన్ నెంబర్ ప్లాట్ఫామ్ నెంబర్ వచ్చేసి platform number three guys. Already eleven number bus అయితే రెడీగా ఉంది. ఈ బస్ని సర్వీస్ కనుక చూసినట్లయితే వన్ ఫోర్ ఫైవ్ టూ. మన బస్సులో అయితే క్రౌడ్ అయితే చాలా తక్కువ అయితే ఫిల్ అయ్యారు. సీట్స్ అయితే చాలా ఖాళీగా ఉన్నాయి. బస్ అయితే స్టార్ట్ అయింది. సరే స్టేషన్ అవుట్ సైడ్ లుక్ ఈ విధంగా ఉంది గాయస్. సో గాయస్ ప్లాట్ఫామ్ అనేది బస్ అయితే ప్లాట్ఫామ్ మీకు అయితే తీసేశారు. మనం అయితే ఇప్పుడైతే స్లోగా అయితే వెళ్తున్నాం. చూడండి గాయస్, ప్లాట్ఫామ్లో అయితే చాలా మంది అయితే క్రౌడ్ అయితే ఉన్నారు. మన బస్సు ఒక ఇన్నర్ లుక్ అయితే ఈ విధంగా ఉంది గాయస్. బస్ సీట్ వచ్చేసి two is to two seating. Warangal railway station అయితే బ్యూటిఫుల్గా అయితే రినోవేషన్ అయితే చేశారు గాయస్. ఒకసారి చూపిస్తాను. బస్ అయితే ఇలా ఆపేశారు. ఈ విధంగా స్టాప్స్ అయితే చాలా అయితే ఉంటాయి. బస్సు వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్ ముందు అయితే ఒక డీజిల్ లోకో అయితే ఉంది గాయస్. బ్యూటిఫుల్గా అయితే ఉంది. జెడ్ జెడ్డిఎం త్రీ. చాలా రోజుల తర్వాత అయితే మనం అయితే లోకల్ బస్ వీడియో అయితే చేస్తున్నాము. ఈ లోకల్ బస్ వీడియోస్ అయితే మనమైతే రెగ్యులర్గా చేయడానికి అయితే ట్రై చేస్తాం. ఈ బస్ స్టాప్స్ కనుక మనం చూసినట్లయితే సుమారుగా ముప్పై స్టాప్స్ అయితే ఉన్నాయి గాయస్. సరే అయితే బ్యాక్ కెమెరా ఫ్రంట్ కెమెరా అయితే షేక్ అవుతుంది. బ్యాక్ కెమెరా అయితే చూపిస్తాను. మన టికెట్ ప్రైస్ కనుక చూసినట్లయితే థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు గాయస్. ఇది local ordinary charges. So guys ఈ వరంగల్ చౌరస్తా అనేది ఒక టైం లైన్స్ లాగా అయితే చూపిస్తాను.
సో గాయస్, మన బస్సు యొక్క ఓవరాల్ లుక్ అయితే ఇది. ఆల్మోస్ట్ అయితే బస్సు అన్ని సీట్స్ అయితే ఫుల్ అయ్యాయి. చాలామంది అయితే ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ఈ స్టాప్స్ ముప్పై స్టాప్స్. రైట్ now మనం వచ్చేసి పోచం మైదాన్ సెంటర్ సెంటర్ దగ్గర అయితే ఉన్నాం గాయస్. ఇది వచ్చేసి పోచం మైదాన్ సెంటర్. ఈ స్ట్రేట్గా వెళ్ళినట్టయితే కాశీబుగ్గ రూట్ వచ్చేసి పోచం మైదాన్ సర్కిల్, రాణి రుద్రమ్మ స్టాచ్యూ అయితే అవపడుతుంది గాయస్. మనమైతే స్ట్రేట్ రూట్ అయితే వెళ్ళాలి. మనం వచ్చేసి రైట్ పోచం మైదాన్ స్టాప్లో అయితే ఉన్నాం guys. So guys, slowly slowly మన బస్సు అయితే క్రౌడ్ అయితే ఫిల్ అవుతున్నారు. క్రౌడ్ ఆల్మోస్ట్ అయితే బస్సు అయితే ఫిల్ అయిపోయింది. ఈ లోకల్ బస్సులో ఉన్న అడ్వాంటేజెస్ ఇదే గాయస్. మళ్ళీ బస్సు అయితే చాలా షాప్స్ ఉంటాయి కాబట్టి మనకైతే టైం అయితే తొందరగా గడుస్తుంది, మనకైతే టైం పాస్ అయితే అవుతుంది గాయస్. మన ఎక్స్ప్రెస్ ఇలాంటి టైం పాస్ అయితే కాదు, కానీ లోకల్ బస్సులో అయితే టైం పాస్ చాలా బాగుంది. స్టార్ట్ అయిన కాంచెలు చూస్తున్నా గాయస్ నేనైతే. ఇక ప్రతి చోట అయితే పోలీసులు అయితే ఉన్నారు. పోలీస్ చెకింగ్ అయితే చాలా గట్టిగా అయితే ఉన్నది. మన వరంగల్ థౌజండ్ పిల్లర్ టెంపుల్ మరియు ఖిలా వరంగల్ పార్క్ దగ్గరికి అయితే మనతో పాటు ప్యారలల్గా అయితే ఒక బస్సు అయితే వెళ్తుంది. ఆ బస్ నెంబర్ కనుక చూసినట్లయితే వన్ నెంబర్ ఇప్పుడైతే ఓవర్టేక్ అయితే చేసింది గాయస్. సో గాయస్, ఇంతకుముందు మన అయితే ఓవర్టేక్ చేసిన బస్ అయితే ఇదే గాయస్, వన్ నెంబర్ బస్. ఈ బస్సు యొక్క రూట్ కనుక చూసినట్లయితే వయా హన్మకొండ బస్ స్టాండ్ నుంచి అయితే వెళ్తుంది. రైట్ now మనం వచ్చేసి వరంగల్ ఐఐటిఏ వరంగల్ దగ్గర అయితే ఉన్నాం గాయస్. ఎస్బీఐ ముందరైతే ఒక స్టాప్ ఉంది, స్టాప్ దగ్గర అయితే ఉన్నాం. ఇది వచ్చేసి ఎంజిఎం దగ్గర అయితే ఉంటుంది. సో గాయస్, మనం అయితే ఇప్పుడైతే రైట్ అయితే తీసుకోవాలి. చాలా అయితే ట్రాఫిక్ అయితే ఉంది గాయస్. ఇక్కడ ఒక అయితే పెద్ద ఒక ఇక్కడైతే ఒక పెద్ద బిల్డింగ్ అయితే కనబడుతుంది గాయస్. అది వచ్చేసి Warangal M G M hospital guys, multi special hospital. అయితే వర్క్ అయితే నైంటీ పర్సెంటేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది గాయస్ హాస్పిటల్. సో గాయస్, మన బస్సులో అయితే గొడవ అయితే అయితే ఉంది.
ఈ ఫ్రీ బస్ ఏందో కానీ మన బస్సులో అయితే గొడవ అయితే అవుతుంది గాయస్. ముందైతే గొడవ డ్రైవర్కును మరియు ప్యాసింజర్స్కి అయితే గొడవ అవుతుంది. సార్ బ్యాక్ కెమెరా పెట్టయితే చూపిస్తా చూడండి గాయస్, చూడండి గాయస్ గొడవ. ప్రజెంట్ మనం వచ్చేసి ములుగు రోడ్డు దగ్గర అయితే ఉన్నాం గాయస్. మన పక్క పొంటి అయితే ఒక లెవెన్ నెంబర్ బస్ అయితే వెళ్తుంది కాజీపేట నుంచి వెళ్ళి రిటర్న్ వరంగల్కి అయితే. ఫుల్ అయితే పోలీస్ చెకింగ్ అయితే ఉన్నది గాయస్, బీభత్సంగా అయితే చెకింగ్ అయితే చేస్తున్నారు. మన వచ్చేసి రూట్ మన ముందైతే ఒక ఇంకో వన్ నెంబర్ బస్ అయితే వెళ్తుంది. ఇక్కడైతే థీమ్ బాగుంది గాయస్. ఈ యొక్క జింకల సింబల్ మనం చూసినట్లయితే పరకాల, భూపాలపల్లి మరియు ఏటూరు నాగారం, ములుగు అయితే వెళ్తుంది గాయస్ ఈ రూట్ స్టేట్. మనం రీసెంట్గా పరకాల వీడియోలో అయితే చూసాము ఈ రూట్, అదే రూట్ గాయస్. మనం ఇప్పుడైతే లెఫ్ట్ అయితే తీసుకోవాలి. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయింది గాయస్. పోలీస్ చెకింగ్ వల్ల అయితే ఫుల్ అయితే ట్రాఫిక్ ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. ఈ రూట్ స్ట్రేట్గా మనం చూసినట్లయితే పెద్దమ్మగడ్డ రూట్ అనేది అంటారు గాయస్. ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ జామ్. ఈ ట్రాఫిక్ జామ్ ఇక్కడ నుంచి అక్కడ ఆగున్నది, సుమారు హాఫ్ కిలోమీటర్ ట్రాఫిక్ జామ్ ఉన్నది.
ఇది మన బస్ పరిస్థితి, ఫుల్ ప్యాక్, గాలి కూడా రావట్లేదు, ఇంతనా ఫుల్ అయిన ట్రాఫిక్. ఈ చెట్లు అనేది ఎండకైతే మొత్తం మాడిపోయినాయి కాదు, బీభత్సంగా అయితే మాడిపోయినాయి. వచ్చేసి రెడ్డి కాలనీ దగ్గర అయితే ఉన్నాం గాయ్స్, హన్మకొండ రెడ్డి కాలనీ. సన్ అనేది బ్యూటిఫుల్గా అయితే షైన్ అవుతుంది గాయ్స్. ఒకసారి సన్ సెట్ అని చూపిస్తాను. సన్ షైన్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. మన పక్క పక్క ఒక పల్లె వెలుగు అయితే వెళ్తుంది. పల్లె వెలుగు ఇక్కడ నుంచి ఎక్కడికి Hanamkonda to Mulugu. Main main line close చేయడం వల్ల బస్సెస్ అన్నీ ఈ లైన్లో అయితే వెళ్తున్నాయి. ప్రజెంట్ మనం వచ్చేసి డబ్బాల దగ్గర అయితే ఉన్నాం గాయ్స్. ఇది వచ్చేసి మనం హాఫ్ జర్నీ అయితే కంప్లీట్ చేసాం, ఇంకొక హాఫ్ జర్నీ అయితే ఉంది. ఇది వచ్చేసి డబ్బాలు ఇటు ఒక రూట్ అవుపడుతుంది గాయ్స్. ఈ రూట్ వచ్చేసి పెగడపల్లి మరియు ముచ్చర్ల నగరం అయితే వెళ్తుంది. ఇది వచ్చేసి డబ్బాల్ జంక్షన్ జంక్షన్ స్టాప్ గాయ్స్. ఆహా, ఇక్కడ సిగ్నల్ కూడా ఉందా? సిగ్నల్ రెడ్ సిగ్నల్ పడింది. సో మీకు అవపడుతుందా? రెడ్ సిగ్నల్ సిగ్నల్ కూడా ఉంది ఇక్కడ. అంత ముందుగా సిగ్నల్ అయితే లేకపోయేది, ఇప్పుడు సిగ్నల్ అయితే పెట్టారు కొత్తగా. ప్రజెంట్ మనం వచ్చేసి డబ్బాల నుంచి స్టాప్ నుంచి అయితే వెళ్తున్నాం. ఇగో ఈ రూట్ చూసినాం అట్లయితే పెగడపల్లి మరియు ముచ్చర్ల నగరం వెళ్ళే రూట్ బస్. ప్రజెంట్ మనం వచ్చేసి కేయూ క్రాస్ రోడ్ దగ్గర అయితే ఉన్నాం గాయ్స్. కేయూ క్రాస్ రోడ్ దగ్గర అయితే ఉన్నాం. మన బస్సు ఎవరు అన్నారు ఇక్కడైతే బస్సు మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. ఇది వచ్చేసి K U cross road. Cross road దగ్గర అయితే అందరూ అయితే మొత్తం అయితే దిగిపోతున్నారు గాయ్స్. ఇది మన బస్ పరిస్థితి. కేయూ క్రాస్ రోడ్ తర్వాత క్రౌడ్ అయితే చాలా మంది అయితే దిగారు, చాలా మంది అయితే దిగారు గాయ్స్. అట్లే కొంతమంది అయితే ఎక్కుతున్నారు, చాలా తక్కువ మంది. డబల్ లైన్ హైవే అయితే వచ్చింది గాయ్స్. ఈ హైవే వచ్చేసి స్ట్రేట్గా వెళ్తే కాజీపేటకి అయితే వెళ్తుంది. ఈ డబల్ లైన్ హైవేలో అయితే మనం అయితే ట్రావెల్ చేస్తున్నాం.
సన్సెట్ అయితే బ్యూటిఫుల్గా అయితే అవుతుంది గాయ్స్. చూసారు కదా, బ్యూటిఫుల్గా సన్సెట్ అయితే అవుతుంది. మన ముందు అయితే ఒక బ్యూటిఫుల్ సన్సెట్ అయితే అవుతుంది గాయ్స్. క్యాప్చర్ అయితే చేస్తున్నా ఆల్మోస్ట్. సన్సెట్ అయితే నెక్స్ట్ లెవెల్ సన్సెట్ అయితే, నెక్స్ట్ లెవెల్ సన్సెట్. బిల్డింగ్ అయితే అడ్డం వచ్చింది. ప్రజెంట్ మనం వచ్చేసి లేక్ వ్యూ దగ్గర అయితే ఉన్నాం గాయ్స్. ఇక్కడైతే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. లేక్ వ్యూ అయితే మనం దాటుతున్నాము. సన్సెట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయింది గాయ్స్. ఒకసారి ఫాతిమా దగ్గర బ్రిడ్జ్ ఎక్కి అయితే సన్ షూట్ అయితే చూ చూ- చూపిస్తాను. మన బస్సు వచ్చేసి మొత్తం ఖాళీ, ఫస్ట్లో ఉన్నంత క్రౌడ్ అయితే లేదు గాయ్స్. ముందు ఒకటి పెద్ద బిల్డింగ్ అయితే కనబడుతుంది గాయ్స్, అది lake view restaurant. Sir board అయితే చూపిస్తాను. ప్రజెంట్ మనం వచ్చేసి ఫాతిమా నగర్ దగ్గర అయితే ఉన్నాం గాయ్స్. ఇటు ఇటు సైడ్ అయితే వెళ్ళాలి. ఇటు రైట్ సైడ్ ఒక బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ సైడ్ అయితే వెళ్ళాలి. అదే ఫాతిమా నగర్ బ్రిడ్జ్. ఈరోజు కాజీపేట దగ్గర అయితే ట్రాఫిక్ అయితే చాలా తక్కువ ఉంది, ట్రాఫిక్ అయితే లేదు. మనం స్ట్రేట్ అయితే వెళ్తున్నాం గాయ్స్. ఇది వచ్చేసి Fatima Nagar flyover bridge. So guys ఇక్కడ ఒక అయితే ఆర్చ్ టైప్ అయితే అవపడుతుంది గాయ్స్. ఇది వచ్చేసి ఫాతిమా నగర్ బ్రిడ్జ్ ఆర్చ్. మనమైతే బ్రిడ్జ్ అయితే ఎక్కబోతున్నాము. ఇప్పుడైతే సన్సెట్ అయితే అవపడుతుంది. నైస్గా అయితే క్యాచ్ క్యాప్చర్ చేసడానికి అయితే ట్రై చేస్తా. ఇది వచ్చేసి ఫాతిమా నగర్ బ్రిడ్జ్.
ఇక్కడ ఒక కొబ్బరి చెట్టు అయితే ఉంటుంది గాయస్. ఇక్కడ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది బిల్డింగ్స్ మధ్యలో అయితే. క్లారిటీ అయితే తగ్గింది కెమెరా. చూడండి గాయస్, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి గాయస్. సన్సెట్ కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సన్సెట్ అయితే ఒకసారి చూపిస్తాను గాయస్. జూమ్ చేసి అయితే చూపిస్తాను చూడండి గాయస్. సన్సెట్ నెక్స్ట్ లెవెల్ ఉంది కదా. కింద అయితే ట్రాక్స్ అయితే అవపడుతున్నాయి గాయస్. ట్రాక్స్ వచ్చేసి రూట్ కనుక చూసినట్లయితే హసన్పర్తి మరియు బల్లార్ష వెళ్ళే అయితే రూట్ గాయస్. సన్సెట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది గాయస్. మనమైతే ఫ్లైఓవర్ అయితే దిగుతున్నాం. సన్సెట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే చింపి పడేసింది. హాఫ్ సన్సెట్ అయితే ఉంది. మన బస్ పరిస్థితి అయితే ఇది కాదు. ఎవరైతే ఎక్కువ మంది అయితే లేరు, ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ అయితే ఉన్నారు గాయస్. బస్ అయితే ఫస్ట్లో ఉన్నంత క్రౌడ్ అయితే క్రౌడ్ అయితే లేరు. అందరైతే డబ్బాలు మరియు ములుగు అది కేయూరు దగ్గర అయితే దిగారు గాయస్. అంతా మీకు కనబడుతున్న వచ్చేసి డిమార్ట్ గాయస్, మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఇక్కడ కొత్తగా అయితే ఒక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది ఏందో మీకు తెలిసి ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. సో గాయస్, మనం ఫైనల్లీ అయితే కాజీపేట దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అయితే సిగ్నల్ పడింది, ఫుల్ అయితే ట్రాఫిక్ జామ్ ఉంది. మనం అయితే లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి. ఇక్కడ మన ముందైతే ఒక డిలక్స్ బస్ కనబడుతుంది గాయస్. ఇది వచ్చేసి జనగాం సంబంధించిన డిలక్స్ బస్సు ఇక్కడైతే ఆగుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళి మరియు సికింద్రాబాద్ మరియు ఉప్పల్ అయితే వెళ్తుంది గాయస్. డిలక్స్ అదే హన్మకొండ ఉప్పల్ ఎక్స్ రోడ్ అవపడుతుంది గాయస్. ఇది వచ్చేసి కాజీపేట స్టేషన్. మనమైతే లోపలికి అయితే వెళ్ళాలి గాయస్. చాలా మంది అయితే క్రౌడ్ అయితే ఇక్కడనైతే దిగ దిగుతున్నారు. ఆల్మోస్ట్ క్రౌడ్ అయితే దిగుతున్నారు గాయస్. బస్ అయితే మొత్తం ఖాళీ, ఒకళ్ళు లేదా ఇద్దరు అయితే ఉన్నారు గాయస్. నాతోనైతే నేనున్నా, ఇంకో ఒక అమ్మాయి అయితే ఉంది. బస్ అయితే ఖాళీ. మన ముందైతే ఒక బస్ అయితే వెళ్తుంది గాయస్. ఆ బస్ అయితే ఫుల్ ప్యాక్, ఫుల్ క్రౌడ్. ఇక్కడైతే ఆర్చ్ అయితే కనబడుతుంది గాయస్. ఇదైతే ఎంట్రన్స్ కాజీపేట రైల్వే స్టేషన్కి అయితే. వన్ నెంబర్ బస్ అయితే కొంచెం ఖాళీ. లెవెన్ నెంబర్ బస్ అయితే లెవెన్ నెంబర్ బస్ కూడా ఫుల్ అయితే ప్యాక్ అయింది guys. The beauty Kazipet railway station guys. Station outlook అయితే ఈ విధంగా ఉంది. మనమైతే ఇక్కడైతే దిగాలి. మనం వచ్చిన బస్ వచ్చేసి అదే bus guys, eleven number bus. ఇది వచ్చేసి కాజీపేట రైల్వే స్టేషన్, అది బస్ స్టాండ్ మరియు రైల్వే స్టేషన్ గాయస్. అది వచ్చేసి రైల్వే స్టేషన్, ఇది వచ్చేసి బస్ స్టాండ్. ఇది వచ్చేసి ఒక చిన్న స్టాప్ గాయస్. ఇది మన బస్. మన ముందైతే ఒక వన్ నెంబర్ బస్ మరియు త్రీ నెంబర్ బస్ అయితే ఉంది.
గాయ్స్ మనమైతే లెవెన్ నెంబర్ బస్ అయితే ఎక్కాం కదా. ఆ బస్సులో వచ్చేసి చాలా ఇరుకు ఇరుకు అయితే ఉంది గాయ్స్. అదొక ఓల్డ్ బస్సు. ఆ బస్సులో వచ్చేసి సుమారు ముప్పై స్టాప్స్ అయితే ఉన్నాయి. ఆ స్టాప్లో నుంచి అయితే మనమైతే వచ్చాము. ఆ లోకల్ బస్ జర్నీ కంటెంట్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. వరంగల్ ఇంకా చాలా లోకల్ బస్ జర్నీస్ అయితే చేస్తాను. సో గాయ్స్ స్టేషన్ అవుట్లుక్ అయితే ఏ విధంగా ఇక్కడ అయితే ఒక లోకో అయితే ఉన్నది గాయ్స్. మన ముందైతే ఒక బస్ అయితే ఉంది. రైట్ now మనం త్రీ నెంబర్ బస్ అయితే ఎక్కాలి.